హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sree Srinivasa Automobiles. Friends, ఈరోజు మీ అందరి కోసం మరొక బ్యూటిఫుల్ కార్తో మీ అందరి ముందరకు వచ్చేసాను. ఈ వెహికల్ వచ్చేసి యాష్ కలర్ వెహికల్ అనమాట. ఈ వెహికల్ యొక్క బ్రాండ్ కనుక చూసుకున్నట్టయితే Alto brand vehicle, Maruti Suzuki Alto vehicle అనేది సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, కార్ అయితే ఎంత చక్కగా ఉందో. ఇప్పుడే జస్ట్ మేము దీని యొక్క సర్వీసింగ్ కంప్లీట్ చేసాం, అందుకని మీకు ఆ రిచ్ లుక్, కొత్త లుక్ అనేది కనిపిస్తుంది. మీకు లోవర్ పార్ట్లలో వెహికల్ పైన చిన్న స్క్రాచెస్ అనేవి ఉన్నాయి, అది ఆల్మోస్ట్ మేము కవర్ చేయడానికి ట్రై చేసాము. సో ఎందుకంటే మీకు ఏంటంటే ప్రతి ఒక్క డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేది చెప్పడం మా బాధ్యత ఫ్రెండ్స్. ఎందుకంటే వన్స్ మీరు మా ప్లేస్కి విజిట్ చేసిన తర్వాత మీకు ఏమైనా కొంచెం డ్యామేజ్ కనిపించినా కూడా ఆ రెప్యుటేషన్, అది ఏదైతే మేము ట్రస్ట్ అనేది ఉందో ఆ ట్రస్ట్ ఫ్యాక్టర్ అనేది బ్రేక్ చేయాలనుకోవట్లేదు. సో కాబట్టి మేము ప్రతి ఒక్క డీటెయిల్స్ క్లియర్ కట్గా వీడియోలో చెప్తాము. సో వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీకు కనుక ఈ వెహికల్ నచ్చినట్టయితే ఇమీడియట్లీ డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ డీటెయిల్స్ త్రూ మాకు కాంటాక్ట్ అనేది అవ్వచ్చు. ఇక ఈ వెహికల్ ఇంత అందమైన మంచి వెల్ మెయింటైన్డ్ వెహికల్ ఎందుకు అమ్మాలనుకుంటున్నారు ఓనర్, ఇంత తక్కువ ధరకి ఎందుకు వస్తుంది అన్నట్టుగా మీకు అన్ని ఇలాంటి డిఫరెంట్ క్వశ్చన్స్ రావచ్చు. సో ఎవరైతే ఓనర్ అనే అతను ఉంటాడో అతను గేటెడ్ కమ్యూనిటీలో ఉంటారు. సో గేటెడ్ కమ్యూనిటీలో మీకు ఆల్రెడీ తెలిసిందే ఫ్రెండ్స్, ఒకవేళ కనుక మీరు అపార్ట్మెంట్స్లో, ఫ్లాట్స్లో, గేటెడ్ కమ్యూనిటీలో కనుక ఉన్నట్టయితే మీకు పార్కింగ్కి ఒకటే ఒక స్లాట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఓనర్ అయితే ఎవరైతే ఉన్నారో తనకి ఇంకొక కొన్ని వెహికల్స్ కూడా ఉన్నాయి. సో పార్కింగ్ ఇష్యూ అవ్వడం వల్ల తప్పని పరిస్థితిలో ఈ వెహికల్ అనేది అమ్మకానికి పెట్టడం అనేది జరిగిందనమాట. ఒకవేళ పార్కింగ్ ఇష్యూ అనేది లేకపోయి ఉండుంటే, ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నట్టయితే ఈ వెహికల్ నేను ఖచ్చితంగా అమ్మేవాడిని కాదు అన్నట్టుగా ఓనర్ చెప్తున్నారు ఫ్రెండ్స్. సో ఈ వెహికల్ వచ్చేసేసి యాష్ కలర్లో ఉంది, చాలా చాలా మంచి కండిషన్లో ఉంది. అండ్ ప్రైజింగ్ పరంగా చూ చూసుకున్నట్టయితే ఈ వెహికల్ యొక్క ఫైనల్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌజండ్, అంటే అక్షరాల ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒకవేళ కనుక మీ దగ్గర ఇరవై ఎనిమిది వేలు ఉన్నట్టయితే ఇంత అందమైన బ్యూటిఫుల్ వెల్ మెయింటైన్ car అనేది మీ సొంతం చేసుకోవచ్చు. యాష్ కలర్లో ఉంది. అండ్ లోపల కూడా చూసుకున్నట్టయితే inner view, comfort seating system, four seater vehicle with beautiful music system. And అదే కాకుండా మీకు మంచి ఎయిర్ కండిషన్ అనేది కూడా ఉంది. పేపర్ వర్క్స్ అయితే కంప్లీట్ పర్ఫెక్ట్గా ఉంది. Single owner. And మీకు ఇంతకన్నా తక్కువ ప్రైస్ అంటే ఇంకా ఢిల్లీలోనే దొరుకుతుంది. బట్ మన ప్లేస్లో అయితే శ్రీ శ్రీనివాస తప్ప మీకు ఇంక ఏ ఒక్క ఆటోమొబైల్ షోరూమ్ కానీ మీకు ఇంత తక్కువ ధరకైతే వెహికల్ అయితే ఇప్పించలేరు ఫ్రెండ్స్. అదైతే మేము హండ్రెడ్ పర్సెంట్ కాదు, two hundred three hundred thousand percent కాన్ఫిడెంట్గా చెప్పగలము. ఢిల్లీ తర్వాత మన దగ్గర మాత్రం ఇంత తక్కువ ధరకి వెహికల్స్ అనేవి దొరుకుతాయి.
సో చూసేసారు కదా ఫ్రెండ్స్, ఇంత బ్యూటిఫుల్ అందమైన వెల్ మెయింటైన్డ్ వెహికల్ అనేది సేల్కి రావడం జరిగింది. సో ఇలాంటి మరిన్ని తక్కువ ధర వెహికల్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నోటిఫికేషన్కి గంట సింబల్ పైన క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు వచ్చిన తర్వాత డైరెక్ట్గా పేమెంట్ అయితే మేము తీసుకోము. టెస్ట్ డ్రైవ్ చేయండి, పేపర్ వర్క్స్ చూసుకోండి. అండ్ మేము seven seater vehicles, two seater vehicles అంటే two seater as in two wheeler vehicles, అదే కాకుండా ఫోర్ సీటర్ వెహికల్స్, అలా డిఫరెంట్ డిఫరెంట్ వెహికల్స్ని పోస్ట్ చేస్తూనే ఉంటాము. చూడండి, నచ్చితే వచ్చి పర్చేస్ చేయండి. ఇంకెవరికైనా వెహికల్ కనుక అవసరం ఉన్నట్టయితే ప్లీజ్ వాళ్ళకు కూడా వీడియోని ఫార్వర్డ్ చేయండి. Thank you very much for watching this video. Do subscribe to our channel.